Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషునికైనాను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువాడికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి బహుమానములను ఇచ్చును. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ముందు ఎపిసోడ్లో కొన్ని విషయాలు చెప్తాను. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదుగువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అనేది మొదటి ఎపిసోడ్. అడుగుడి మీకు ఇయ్యబడును. దేవుని ఎదుటికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన అంటే అడగడం, దేవుని అడగడం. ప్రార్థిస్తున్నాం, విన్నవించుకుంటున్నాం, వేడుకుంటున్నాం, మనవి చేస్తున్నాం. ఈ పర్యాయ పదాలు ఇవన్నీ మనం దేవుణ్ణి అడుగుతాం. అయితే బైబిల్ దేవుడు మాత్రమే ఏ పనైనా చేయగలడు, మరి ఎవరికి శక్తి సామర్థ్యతలు లేవు. సైతానుడు తన అనుచరులకు చేస్తూ ఉంటాడు, చెడ్డ పనులు నేర్పిస్తాడు, చెడ్డ మాటలు పలికిస్తాడు, చెడుగా జీవించమని ప్రోత్సహిస్తాడు. లోకాన్ని నడిపించేది వాడే. నరహత్యలు, మనభంగాలు, ఈ భయంకరమైన కృత్యాలన్నీ కూడా చేయించేది సైతాన్. సైతాన్. అయితే దేవుడు పరిశుద్ధమైన జీవితాన్ని మన నుంచి కోరుకుంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, అడుగుడు మీకు ఇవ్వబడును. ఏదడిగితే దాన్ని ఇస్తాడా అంటే ఇవ్వడు. అలాగా నీకు అవసరమైన దాన్ని ఆయన ఇస్తాడు.
ఆ అవసరమైనది కూడా అది పరిశుద్ధమైనదే, న్యాయ సంబంధమైనదై ఉండాలి. అప్పుడు ఇస్తాడు ఆయన. అంతేగాని నువ్వు ఏదో కోరుకుంటే ఆయన చిత్తం కాకుండా ఆయన ఎవనే ఇవ్వడు. చాలామంది కూడా అడుగుతూ ఉంటారు దేవుణ్ణి. అడిగినంత మాత్రాన ఆయన ఇచ్చే దేవుడు కాదు. బిచ్చగాడు ఉన్నాడు, అమ్మా అంటాడు, అమ్మా అంటాడు. ఖాళీగా లేనయ్యా, పని మీద ఉన్నాను, పైకెళ్ళు అంటది. కొడుకు ఆడుకొని వస్తాడు, అమ్మా అన్నం పెట్టవే అంటాడు. అంటే పని మీద ఉన్నాను రా, పెట్టి తిను అంటది. బెగ్గరికి సొంత కొడుక్కి ఎంత తేడా ఉందో అదేవిధంగా దేవుడు తన భక్తులకు కావలసిన వాటిని సమకూరుస్తాడు, ఇస్తాడు. అందుకనే కుమారుడిగా అడగమంటున్నాడు. కుమారత్వాన్ని పొందాలి ముందు మనం. టెక్నా బర్నాషా, టెక్నా దేవుని పిల్లలు కావాలి మనం. అప్పుడే ఆయన మనకిస్తాడు. పిల్లలం కాకుండా బెగ్గర్స్ లాగా అడుగుతూ ఉంటే ఆయన ఇవ్వడు. చాలామంది ప్రార్థనలు ఉంటారు, ఎంత ప్రార్థన చేసినా కార్యాలు జరగవు. ఎందుకు జరగవంటే వారి యొక్క హృదయం దేవునికి దూరంగా ఉంది, అందుకే జరగవు. అందుకే పూర్వకాలం నాటి ప్రవక్తల కాలంలో వాళ్ళు ఏది పలికితే అది జరిగేది. తర్వాత అపోస్తుల కాలంలో, కృత నిబంధన కాలంలో అపోస్తులు ఏది పలికితే అది జరిగేది. చచ్చిపోయిన వాళ్ళు కూడా బ్రతికేవాళ్ళు. ప్రవక్తలు బ్రతికించారు. హిందూ దేవీ దేవతలు ఎవరు బతకలించలేదు అనుకోండి, అది వారికి సాధ్యపడదు. కానీ బైబిల్లో ప్రవక్తలు, పాత నిబంధనకు సంబంధించిన ప్రవక్తలు చనిపోయిన వారిని బ్రతికించారు. అదేవిధంగా కృత నిబంధనకు వచ్చేసరికి యేసు ప్రభు బ్రతికించారు. యేసు ప్రభు శిష్యులైన అపోస్తులు కూడా చనిపోయిన వారిని బ్రతికించారు. అయితే నేను ఇంకో విషయం చెప్తా. మహాభారతంలో ఎంతమంది చచ్చిపోయారు? ఆ మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో 16 కోట్ల మంది చచ్చిపోయారు. 16 కోట్ల మంది చచ్చిపోయిన వారి యొక్క అస్థిపంజరాలు, స్కెల్టిన్స్ ఎక్కడా లభ్యం కాకపోయినప్పుడు కూడా వారిని యుద్ధం అయిపోయిన తర్వాత అరే బుద్ధి తెచ్చుకుంటారే ఎదవల్లారా బతకండి అని కృష్ణుడు బ్రతికించలేదు. చేయలేడు ఆయన, ఆయన వల్ల కాదు, ఇక అంతే, చేయడు, చెయ్యలేడు.
ఊరికే సైతాన్ ఎప్పుడు కూడా మోసగిస్తాడు, నేనే దేవుణ్ణని. కానీ వాడి దగ్గర ఏముండదో, శక్తి సామర్థ్యతలు ఉండవు. న్యాయాధిపతుల గ్రంథంలో ముళ్ళ చెట్టు గురించి ఒక ఉపమానం చెప్పబడింది కదా, అదే తరహా అనమాట. వచ్చి నా ఆశ్రయాన్ని పొందండి, మీరు నా నీడలో ఉండండి, బ్రతకండి అంటాడు. కానీ వాడు ఏం చేసి చావడు. అలాగే ఎవడు ఏ మతంలో ఉంటున్న దేవి దేవతలు కానీ ఎవరికైనా ఇది సాధ్యం కాదు. అది యేసుప్రభు అన్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెదకుడి మీకు దొరుకును. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఈ మూడింటిని ఏమంటారంటే మూడు పేట్ల తాడు అంటారు. మూడు పేట్ల తాడు తెగిపోదు, చాలా బలంగా ఉంటుంది. మూడు గడ్డి పరకలు కలిపి పేనినా సరే అది చాలా బలంగా ఉంటుంది. అలాగే మన యొక్క ప్రార్థన, దేవునితో మన సహవాసం అంత బలంగా ఉంటుంది. ఇంకా ఎప్పుడు దేవుణ్ణి అడుగుతూనే ఉండాలి మనం. అలాగే వెతుకుతూనే ఉండాలి మనం. ఎక్కడ దొరుకుద్దో, ఏదైనా వస్తువు కావాలి అంటే వన్ టౌన్లో దొరుకుద్దండి, వన్ టౌన్కి వెళ్ళండి అంటారు. అరే వన్ టౌన్కి వెళ్ళాలంటే చాలా దూరం, కానీ వెళ్ళాలి తప్పదు. మీకు కావాలంటే మాత్రం అక్కడికి వెళ్ళాల్సిందే. అలాగే పలానా వస్తువు ఎక్కడ దొరుకుద్ది? పలానా చోట దొరుకుద్ది, అక్కడికి వెళ్తే దొరుకుతుంది, వెళ్ళాల్సిందే. అలాగే ఎక్కడైతే మనకు దొరుకుతుందో అక్కడికి వెళ్ళి వెతుక్కోవాలి. తర్వాత తట్టుడి మీకు తీయబడును. తట్టుతూనే ఉండాలి, తలుపు తట్టుతూనే ఉండాలి. తలుపు తట్టుతూనే ఉంటే విసుగు కలిగి తీస్తాడు. అర్ధరాత్రి స్నేహితుడని లూకా సువార్తలో ఒక ఉపమానాన్ని యేసుప్రభు వారు చెప్తారు. చాలా అద్భుతంగా ఉంటుంది. లూకా సువార్తకు వెళ్ళినప్పుడు దాని గురించి నేను వాటిని తెలియపరుస్తాను. అది చాలా సుదీర్ఘమైన ప్రసంగం వస్తుంది దాంట్లో నుంచి. అందుకని ఇప్పుడు చెప్పడం అనేది కుదరదు కనుక అడగాలి, రెండోది వెతకాలి, మూడోది తట్టుతూ ఉండాలి. తట్టుతూ ఉండాలి. ఎలాగా అంటే విసుకక అన్నాడు యేసుప్రభు వారు. విసుగక, విసుగుదల రాకూడదు. పని జరగట్లేదు, దేవుడు ఇవ్వట్లేదు అని ప్రార్థన ఆపేస్తే, వెతకటం ఆపేస్తే, తట్టడం ఆపేస్తే ఇక అంతటితో ఆగిపోతాయి.
అరే అప్పుడే ఆపేసేవేంటి, ఇంకా కొట్టవయ్యా, నువ్వు కొడతా ఉంటే నేను సమృద్ధిగా నీకు ఇస్తూ ఉంటాను కదా. నేను ఎన్నిసార్లు కొట్టమన్నాను? 3 7 సార్లు కొట్టమన్నా. నువ్వు ఎన్నిసార్లు కొట్టావు? 3 సార్లు కొట్టావు. అందుకే 3 కాదు 7. 7 అంటే సంపూర్ణంగా, పూర్తిగా మనం వెతుకుతూనే ఉండాలి. అప్పుడు ఇస్తాడు దేవుడు వాటిని. ఇవాళ క్రైస్తవులకి ఇవ్వకపోవటానికి కారణం ఏంటి అంటే సంపూర్ణంగా అడగట్లేదు, వెతకట్లేదు, తట్టట్లేదు. అందుకనే సంపూర్ణంగా వాళ్ళకి దొరకట్లేదు. కొంతమందికి దొరుకుతుంది, అది వారి యొక్క కష్టఫలం, క్రియాఫలం. మూడవది, కొంతమంది పాస్టర్స్ ధనవంతులైపోతున్నారు. వాళ్ళే ఎందుకు ధనవంతులైపోతున్నారు, క్రైస్తవులందరూ ఎందుకు నిరుపేదలుగా ఉన్నారు అంటే వాడు దోచుకెళ్ళిపోతున్నాడు ఇక్కడి నుంచి, అందుకని వాడు ధనవంతుడు అవుతున్నాడు. అందుకే మొదటగా మనం క్రైస్తవులైన వాళ్ళు క్రొత్త నిబంధనే చదవాలి. పాత నిబంధన అవసరం లేదు వాళ్ళకి, బైబిల్ అంతా అవసరం లేదు. చరిత్ర తెలుసుకోవటం కొరకు యూదుల యొక్క గ్రంథాన్ని క్రైస్తవ గ్రంథంతో ఇది కలిపి బైండ్ చేయటం అనేది జరిగింది. అందుకోసం ప్రతిదానికి సేవకుడు పాత నిబంధనలోని వాగ్దానాలు చూపిస్తాడు. అవి యూదులకి ఇవ్వబడిన వాగ్దానాలు. నీకేం సంబంధం, నీకెవరు చేశారు అసలు వాగ్దానాన్ని? అయితే క్రొత్త నిబంధనలో యేసు ఏం చెప్తున్నాడు వినాలి. దాని ప్రకారంగా జీవిస్తే మనకి దీవెన ఆశీర్వాదం కలుగుద్ది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షలోం. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షలోం.